హలో, హాయ్, నమస్తే, welcome back to Rajin videos. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అని అనుకుంటున్నాను, బాగుండాలి కూడా. సో ఈరోజు వచ్చేసి వీడియో వీసా క్యాన్సలేషన్ అయినాక యూఏఈ నుంచి ఎగ్జిట్ అవ్వకుంటే fine వస్తుందా రాదా, వస్తే fine ఎంత వస్తుంది, దాని గురించి డీటెయిల్స్గా తెలుసుకుందాం. సో లాస్ట్ టైం మనం ఎమిరేట్స్ ఐడి fine గురించి తెలుసుకున్నాం. సో ఈరోజు వీసా క్యాన్సలేషన్ అయ్యి యూఏఈ నుంచి ఎగ్జిట్ కాకుంటే ఎంత fine వస్తుంది అనే దాని గురించి ఇవాళ తెలుసుకుందాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా నోటిఫికేషన్ రూపంలో మీకు వీడియో అనేది రావడం జరుగుతుంది. సో వీడియోలోకి వెళ్తే కనుక, సో మనకందరికి తెలుసు యూఏఈలో కంపెనీ అనేది employment వీసా మనకు ఇస్తుంది. అయితే ఏదైనా కారణం వల్ల మీరు రిజైన్ చేయడము లేదా కంపెనీ termination చేయడము, ఇలాంటి సందర్భాలలో మీ యొక్క వీసా అనేది క్యాన్సిల్ అయ్యి యూఏఈ నుంచి మీరు ఎగ్జిట్ కాకుంటే, మీరు ఎగ్జిట్ అవ్వకుంటే, ఇన్ టైంలో మీరు ఎగ్జిట్ అవ్వకుంటే మీకు ఖచ్చితంగా fine అనేది వస్తుంది, penalty వస్తుంది. మరి ఆ fine ఎంత వస్తుందంటే ఒక రోజుకు ఫిఫ్టీ దిర్హమ్స్ fine అనేది వస్తుంది. ఓకే, మళ్ళీ ఎక్స్పైర్ అయిపోయిన వీసా కూడా రెన్యువల్ చేయకుంటే కూడా ఫిఫ్టీ దిర్హమ్స్ డైలీ fine అనేది వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. సో రీసెంట్గా ఇది నాకే జరిగింది. నేను థర్టీ ఫోర్ డేస్కి ఒక రోజుకి ఫిఫ్టీ దిర్హమ్స్ చొప్పున one thousand seven hundred dirhams కట్టడం అనేది జరిగింది. సో జాగ్రత్త సో జాగ్రత్త ఇన్ టైంలో మీ పనులను మీరు చేసుకోండి. సో గవర్నమెంట్ చెప్పేది ఏంటంటే ఒకటి, ఓవరాల్గా ఎవరైతే Overstay చేస్తున్నారో చేస్తారో వాళ్ళకు penalty ఖచ్చితంగా ఫిఫ్టీ దిర్హమ్స్ fine అనేది తప్పదు. ఇంతకుముందు ట్వంటీ ఫైవ్ ఉండే, ఇప్పుడు దాన్ని ఫిఫ్టీ చేసారు. ఓకే, మళ్ళీ ఇక్కడ ఇంకొకటి ఒక గుడ్ న్యూస్ ఏంటంటే యూఏఈ ఇప్పుడు నేను ఒక లాస్ట్ వీడియో పెట్టాను, వెళ్ళి చూడండి, నేను డిస్క్రిప్షన్లో ఆ లింక్ కూడా ఇస్తాను. సో యూఏఈ టూ మంత్స్ కొరకు Amnesty అనేది పెట్టింది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్. సో ఈ టైంలో ఎవరైతే వెళ్తారో వాళ్ళకి ఏ fine ఉండదు, లేదా కంపెనీలో జాయిన్ కావచ్చు వేరే కంపెనీలో, లేదంటే ఎగ్జిట్ కావచ్చు. సో fine అనేది ఉండదు వాళ్ళకు. ఓకే, క్లియర్? సో అర్థమైంది అనుకుంటాను. మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Thank you, take care, bye.